Madanapalle RTC bus stand వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఓ ayyappa swamy భక్తుడిపై మరో వర్గానికి చెందిన వ్యక్తి దాడి చేశాడు.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి. 9807556789.
స్వామి మాలలో ఉన్న వ్యక్తిపై దాడి చేయడం స్థానికంగా అలజడి రేపింది. బండి రోడ్డుకు అడ్డంగా ఉందని పక్కకు పెట్టాలని అడిగినందుకు కోపంతో మీద పడ్డాడు. ayyappa మాలలో ఉన్న వ్యక్తి దుస్తులను చింపేశాడు నిందితుడు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న వెంటనే పెద్ద ఎత్తున ayyappa భక్తులు గుమిగూడారు. బస్టాండ్ వద్ద నిరసన చేపట్టారు. వీళ్లతో పాటు హిందూ సంఘాలు కూడా నిరసనలో పాల్గొనడం వల్ల ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నాయి.
చేసి అతని ఆధార్ కార్డు మీద డౌట్ ఉంది, అది పూర్తిగా కూడా విచారించి అతను తేలిన తర్వాత సార్ గారు అయితే అంతర్జాతీయ అయితే సిద్ధంగా ఉన్నారు, అది ఇబ్బంది లేదు. మనం ఇప్పుడు అతని మీద వేరే రియాక్షన్ కాకుండా మనకి క్షమాపణ చెప్పించేందుకు వాతావరణాన్ని మీరు కల్పిస్తే చాలు అయిపోతుంది. లేదంటే ఇది మనం ఒకరి మీద ఒకరు రచ్చ పెట్టుకుంటే ఇబ్బంది పడతాము.